హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel Mee Banjara Pilla. ఈరోజు మన ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ. ఈ దోశ నేను కొంచెం రాగి పౌడర్ యాడ్ చేసి చేశాను. మీకు తెలుసు కదా నేను రాగి దోశలే తింటున్నాను అనేసి ఈ మధ్య. అండ్ మీలో ఎంతమందికి అలవాటు ఉందనేది నాకు తెలుసుకోవాలనిపించింది. పాల మీద మీగడ తినడం ఎంతమందికి అలవాటో కామెంట్ చేయండి. నేనైతే ఈ మధ్యన నేర్చుకుంటున్నాను. అన్నంలో వంపేసిన గంజి కూడా ఒక గ్లాస్ తాగేసాము. అసలు ఇంట్లో ఆడపిల్లలు ఉండాలబ్బా. మనం పూజ లే చేయలేని సిచ్యువేషన్లో ఉన్నా నేను చిన్నగా ముగ్గు వేసేసాను. మా పాప అయితే మంచిగా చక్కగా పూలు తీసుకొచ్చి ముగ్గులో పెట్టేసింది. ఇంతకంటే సంతోషం ఇంకేదైనా ఉందా? ఇంట్లో ఆడపిల్లలు ఖచ్చితంగా ఉండాలి. మనము ప్రోడక్ట్ రివ్యూ స్టార్ట్ చేసినప్పటి నుంచి అబ్బాయిలు కూడా కామెంట్ చేస్తున్నారు, లైక్ మా కోసం కూడా ఏదైనా ప్రోడక్ట్ ట్యాగ్ చేయమనేసి. సో మీకోసం సందీప్ గారి కోసం స్పెషల్గా ఒక షర్ట్ అయితే ట్యాగ్ చేశాను, చూడండి పైన. ఇలాంటి మరిన్ని మినీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Once again thank you so much for watching the video. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.